Hello friends, Gulliver's Travels అనేది ఇది ఒక కామెడీ నావల్ అనమాట. ఈ బుక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి వర్షాకాలంలో, ఇలాంటి వెదర్లో ఇలాంటి బుక్స్ చదివితే నిజంగా చాలా మంచి ఫీలింగ్ వస్తుంది. ఒక పక్క మనం టీ తాగుకుంటూ లేదా కాఫీ తీసుకొని బుక్స్ చదువుతుంటే వచ్చే ఆ ఫీలింగ్ అనేది చాలా డిఫరెంట్ అనమాట. సో ఫ్రెండ్స్, బుక్స్ చదవడం వల్ల మనకి ఇంగ్లీష్లో బుక్స్ చదవడం వల్ల మనకి రీడింగ్ అనేది మనకి మంచిగా ఫ్లూయెంట్గా వస్తుంది. ఇంకా చాలా మనం వర్డ్స్ నేర్చుకోవచ్చు. రీడింగ్, బుక్ రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనము రోజుకి ఒకసారైనా బుక్ రీడింగ్ చేయాలి. అలా చేయడం వల్ల మన ప్రొనౌన్సియేషన్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇంకా మనం మాట్లాడే పద్ధతి కూడా మనకి వస్తుంది, ఎలా మాట్లాడాలనేది. సో డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్.